హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri.
మా శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయగలరు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ రోజు తొలి ఏకాదశి కదండి. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి ప్రవేశిస్తారు. ఈ సందర్భంగానే తొలి ఏకాదశి అయితే మనం జరుపుకుంటాము. అలాగే తొలి ఏకాదశితోనే పండగలన్నీ కూడా మొదలవుతాయని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మా ఇంటి పూజ అయితే ఈరోజు ఇలా ఉంది.
మా చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ఎప్పుడు తొలి ఏకాదశి చేస్తూ ఉండేదండి. తొలి ఏకాదశి రోజు మాత్రం నైవేద్యం ఏం చేసినా చేయకపోయినా కుడుములు మాత్రం చేస్తూ ఉండేది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజు కుడుములు చేయడం అయితే నాకు అలవాటైంది.
మన నైవేద్యం సమర్పించాలనుకుంటే స్వీట్ పెట్టాలంటే పరమాన్నం, సేమియా ఇలా ఏదో ఒకటి చేసేది. ఈ మధ్యకాలంలో అయితే ఇంకా పరమాన్నం ఇలా స్వీట్ ఏది చేసినా కూడా ఎవరు కూడా తినట్లేదు. అందుకని చెప్పి స్వామివారి నైవేద్యానికి అయితే ఈరోజు నేను కుడుములు మాత్రమే చేశాను. తర్వాత పూజ దగ్గరికి కావాల్సినవన్నీ కూడా ఇలా మొత్తం సర్దుకుని పూజ చేయడం అయితే మొదలు పెట్టామండి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా, దేవుడి దగ్గర మనకి ప్లేస్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. దానికోసం అయితే నేను మొత్తం పూజ గదిని అంతా కూడా రీమోడల్ చేసుకున్నాను కదండి. దానికి తగ్గట్టుగానే మొత్తం అక్కడ అన్నీ కూడా నేను అరేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అందుకని ఏకాత్రులు, తాంబూలం, కొబ్బరికాయ నైవేద్యం పెట్టడానికి ప్లేస్ ఎలా ఉంటుందో మొత్తం అంతా కూడా ముందు ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత అయితే నేను మొత్తం పూజ అయితే మొదలు పెడతా ఉంటాను. అలాగే తొలేకాదశితోనే మన హిందువుల పండుగలన్నీ కూడా మొదలవుతాయి కదండి. అదేంటి అంతకుముందు కూడా వస్తాయనుకుంటారు, కాకపోతే అవన్నీ కూడా చిన్న చిన్న పండుగలట. ఈ తొలేకాదశి నుంచి మొదలయ్యేవన్నీ కూడా హిందువులకి పండగలని చెప్పి మనకి పురాణాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఆషాఢ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే ఏకాదశిని తొలేకాదశి అని పిలవడం అయితే జరుగుతుందండి. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. శయన ఏకాదశిని ఎందుకు పిలుస్తారంటే మనకి శ్రీ మహావిష్ణువు వారు ఈరోజు యోగ నిద్రకి ఉపక్రమిస్తారటండి. అంటే ఈ రోజు నుంచి వాళ్ళకి మనకి రాత్రి సమయం మొదలవుతుందని చెప్పి చతుర్వాస ధర్మం కూడా ఈ తొలి ఏకాదశి నుంచి మొదలై స్వామివారు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నిద్ర నుంచి మేల్కొంటారు. అప్పటి వరకు కూడా చతుర్వర్మాశ్రమం అయితే మనకి జరుగుతుంది. ఈ కాలంలోనే మునులు, ఋషులు వాళ్ళంతా కూడా ఎక్కువ ఉపాసనలు, పూజలు, ఎక్కడికి వెళ్లకుండా ఒక దగ్గరుండి దీక్షలా చేయడం అయితే జరుగుతుందట. ఈ తొలి ఏకాదశి నుంచే రాత్రి సమయం కూడా ఎక్కువగా పెరుగుతుందంటే నిద్రాకాలం కూడా ఎక్కువగా పెరుగుతుందంటండి. ఇప్పటి వరకు కూడా మనకి ఇంచుమించుగా ఎండాకాలంలా ఉంటుంది కాబట్టి పగలు ఎక్కువగా, రాత్రి తక్కువగాను ఉంటుంది. ఇక నుంచి మనకి వర్షాలు మొదలై శీతాకాలం కూడా వస్తూ ఉంటుంది కదా. ఈ శీతాకాలం, వర్షాకాలం ఏంటంటే రాత్రి సమయాలు కొంచెం ఎక్కువగాను, పగటి సమయం కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే ఇక నిద్ర సమయం అయితే కొంచెం ఎక్కువగా పెరుగుతుందన్నమాట. శ్రీ మహావిష్ణువు వారికి ఏకాదశి అంటే చాలా ప్రీతికరము. ఎక్కువగా ఏకాదశి రోజు భక్తులంతా కూడా ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారండి. నెలకి 2 సార్లు వచ్చే ఏకాదశుల్లో అయితే చాలామంది భక్తులు ఉపవాస దీక్షను అయితే చేస్తూ ఉంటారు. కొంతమంది ఇలా చేయని వాళ్ళు కనీసం 3 ఏకాదశులైనా ఉపవాస దీక్ష చేస్తారు. వాటిలో ముక్కోటి ఏకాదశి ఒకటి, అలాగే ఈ తొలి ఏకాదశి మరియు కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి ఒకటి. ఈ 3 ఏకాదశులు కూడా కుదరకపోతే కనీసం ఈ తొలి ఏకాదశి రోజైనా ఉపవాస దీక్షనైతే చేస్తూ ఉంటారంటండి. ఇదివరకు కాలంలో అయితే ఏమీ తినకుండా అలాగే ఉండేవారు ఉపవాస కాలంలో. ఉపవాసం అంటే దేవునికి సమీపంలో ఉండడం అండి, మన కడుపు మార్చుకోవడం అయితే కాదని కొంతమంది పెద్దలైతే చెప్పడం జరుగుతుంది. ఉపవాసం చేసిన వాళ్ళు ఇప్పుడు కొంతమందికి అయితే కొంచెం ఆరోగ్య సమస్యలు అవి ఉండడం వల్ల ద్రవాహారాలు తీసుకొని కూడా ఉపవాసం చెయ్యొచ్చు అని చెప్పి మనకి కొంతమంది పెద్దలైతే చెప్పడం జరుగుతుంది. ఈ ఉపవాస సమయంలో పళ్ళు కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే ఉపవాసం అంటే దేవునికి సమీపంలో ఉండడం. ఈ రోజంతా కూడా దేవుని నామస్మరణ చేస్తూ స్వామివారికి కైంకర్యాలు నిర్వహిస్తూ విష్ణు సహస్రం చదువుకోవడమో, గోవిందనామాలో, లేతే శ్రీకృష్ణ వారిదో ఏదో ఒకటి భగవన్నామ స్మరణంలో ఈ రోజంతా గడపాలని పెద్దలైతే చెప్పడం జరుగుతుంది. ఈరోజు నైవేద్యంగా పేలపిండిని అయితే నివేదన చేస్తూ ఉంటారండి. నాకు తెలిసినప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కుడుములు ప్రధానంగా నైవేద్యంగా చేయాలని చెప్తారు కాబట్టి నేనైతే ఈరోజు స్వామివారికి కుడుముల నివేదన అయితే చేశాను. అలాగే మనకి దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మన స్వామివారి పూజ అయినట్టే. ఈరోజు మీకు ఏ వస్తే అవి విష్ణు సహస్రమో లేకపోతే గోవిందనామాలో ఏదో ఒక హరినామ స్మరణలో రోజంతా గడిపితే అయితే చాలా మంచిదండి. మా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత మేమేంటంటే స్వామివారి గుడికి కూడా వెళ్దాం అనుకున్నాము. వెంకటేశ్వర స్వామి గుడికి కానీ రామాలయానికి కానీ ఏదో ఒక టెంపుల్కి అయితే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వద్దాం అనుకున్నాము. ఈరోజు మా ఇంటి పూజ ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు, తప్పకుండా కామెంట్ చేయాలండి. భీమవరంలో బస్ స్టాండ్ దగ్గరలో వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఉంటుందండి. అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాము. అలాగే స్వామివారి వెంకటేశ్వర స్వామివారి గుడికి వెనక వైపుగా శివాలయం, రామాలయం కూడా ఉంటాయండి. ఆ రెండు గుళ్ళు కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. బస్ స్టాండ్ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడికి దగ్గరలో ఉన్న శివాలయంలో అయితే స్వామివారికి బ్రహ్మసూత్రం కలిగి ఉంటారండి. శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారు అనమాట. సీతారామ కోదండ రామాలయం కూడా ఉంటుంది. ఈ గుడిలో కూడా దర్శనం చాలా బాగా జరిగింది. తర్వాత మనకి ఈ రోజంతా కూడా హరినామ స్మరణ అనుకున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మేమైతే మాకు భీమేశ్వర స్వామి గుడి దేవాలయం కూడా దగ్గరేనండి. ఎలాగో స్వామివారి దర్శనం చేసుకోవచ్చని అక్కడ కూడా రాధాకృష్ణాలయము, అలాగే జనార్దన స్వామివారి ఆలయం, శివాలయం ఉంటాయన్నమాట. అందుకని చెప్పి భీమేశ్వర స్వామివారి దేవస్థానానికి కూడా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాం. ప్రతి చోట కూడా దర్శనాలు అయితే చాలా బాగా జరిగినాయండి. మనకి వెంకటేశ్వర స్వామి గుడి అయితే కొంచెం జనం ఎక్కువగా ఉన్నారు, కానీ భీమేశ్వర స్వామి గుడిలో కొంచెం జనం భక్తులు తక్కువగానే ఉన్నారు. రాధాకృష్ణులు అయితే చాలా అందంగా ఉన్నారు. అక్కడ చూడగానే నాకు చాలా బాగుంది అనిపించింది. భీమేశ్వర స్వామి వారి దర్శనం, జనార్దన స్వామి వారి దర్శనం, రాధాకృష్ణాలయాన్ని దర్శనం చేసుకుని పక్కనే మనకి నాగేంద్రుడి గుడి ఉంటుందండి. ఆ గుడిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత మనకి రామాలయం ఉంటుంది. రామాలయాన్ని కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా గుడి నుంచి అయితే వచ్చేసాము. తర్వాత వచ్చేటప్పుడు మాకు సింహాద్రి అప్పన్న గుడి అయితే ఉంటుందండి దారిలోనే. సింహాద్రి అప్పన్న గుడిలో సీతారాములు చాలా చాలా బాగుంటారు. ఈ మనకి ఒక సంవత్సరం క్రితమే ఆలయాన్ని అయితే పునర్నిర్మించారండి. గుడి చాలా బాగా కట్టారు. ఇక్కడ మనం వెళ్ళగానే ఫస్ట్ గణపతి ఉంటారు, చాలా అందంగా ఉంటారు. బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య అన్నట్టు చక్కగా అందంగా కూర్చుని ఉంటారు. తర్వాత ఒకవైపుగా సాయిబాబా వారు కూడా ఉంటారండి. మొత్తం గుడంతా కూడా మనకి చాలా ప్రశాంతంగా వైబ్రేటింగ్గా అనిపిస్తుంది అనమాట. మా సీతారాముల దర్శనం కూడా మీరు కూడా చేసుకోండి. లక్ష్మణుడు, సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి, మా హనుమంతుల వారు కూడా ఉన్నారండి. గుడంతా కూడా చాలా ప్రశాంతంగా బాగుంటుంది.
ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చే ఉంటుంది. Like, share and subscribe.